Preview. Preview.
సాధారణంగా చావు పుట్టుకలు మన చేతుల్లో ఉండవంటారు. పుట్టడం గిట్టడం ఏది మనకు తెలిసి జరగదు. అయితే వైద్యులు మాత్రం మనిషికి సంభవించే చావును కొన్ని రోజులు, నెలలు, ఏళ్ల పాటు వాయిదా వేయగలరు. అందుకే డాక్టర్లను నారాయణుడితో పోల్చుతారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి వైద్యం చేసి వైద్య రంగంలో ఇప్పటికే ఎన్నో అరుదైన సర్జరీలు నిర్వహించారు. కానీ విశాఖలో జరిగిన ఘటన చాలా భిన్నమైంది. ఎందుకంటే ఇక్కడ వైద్యులు అత్యంత ప్రాణాపాయ స్థితిలో వెంటిలేటర్పై వేరొక ఆసుపత్రిలో చికిత్స కష్టమని చెప్పినప్పటికీ Narayana Medicity chairman doctor T Narayanarao ఆధ్వర్యంలో వైద్య బృందం అసాధ్యం అనుకున్న జి కమలాకర్ అనే వ్యక్తి ప్రాణాలు కాపాడి సుసాధ్యం చేసి వైద్యో నారాయణ హరి అని సామెతను నిజం చేయడంతో ఆ వ్యక్తి బంధువులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. దీనిపై ఆసుపత్రి వర్గాలు కేసుకు సంబంధించిన వివరాలు మీడియాకు వెల్లడించారు. కార్యక్రమంలో doctor Vijay Kumar, doctor Aditya, doctor Gayatri, doctor Achyut తదితరులు పాల్గొన్నారు.
మెడిసిటీ హాస్పిటల్ ఇది అత్యంత ఆధునీకరణ 200 పడకల ఆసుపత్రి. దీనిలో ఈ విధంగా 2 months అయింది మేము స్టార్ట్ చేసి. ఈ మధ్యలో చాలా రకరకాలైన జబ్బులు పేషెంట్లు అడ్మిట్ చేసి, క్రిటికల్ కేర్ పేషెంట్లు అడ్మిట్ చేసి ట్రీట్ చేస్తున్నాము. ఆపరేషన్లు కూడా మోర్ దెన్ 150 ఆపరేషన్లు చేసాము. కానీ రీసెంట్గా ఒక పేషెంట్ వేరే హాస్పిటల్లో కమలాకర్ అనే పేషెంట్ అడ్మిట్ అయ్యి ఆయనకి అక్యూట్ ప్యాంక్రిటైటిస్, ప్యాంక్రియాస్కి అక్యూట్ ప్యాంక్రిటైటిస్ వచ్చింది. దానివల్ల ఆయనకి ఫ్లూయిడ్ కడుపులో చేరి అంత చేరి ఇన్ఫెక్షన్ ప్యాంక్రియాటిక్ యాప్సిస్ తయారవడం వల్ల అందులో బ్యాక్టీరియా విష పదార్థం అంతా బాడీలోకి స్ప్రెడ్ అయిపోయింది. అన్ని ఆర్గాన్స్ కంప్లీట్గా ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి, including heart, kidney, liver, even అపస్మారక స్థితిలో కూడా వెళ్ళిపోయాడు. బీపీ కూడా రికార్డ్ అవ్వని పరిస్థితుల్లో వాళ్ళ తాలూకా రిలేటివ్స్ మాకు ఫోన్ చేసి డైరెక్ట్గా ఎర్లీ మార్నింగ్ ఫోన్ చేయడం వల్ల యాక్చువల్గా మానవతా దృక్పథంతో ఇక్కడ తీసుకొచ్చి మా క్యాజువాలిటీలో అడ్మిట్ చేసి వెంటిలేషను చేసి కంప్లీట్గా బీపీ జీరోకి రికార్డబుల్ లేకపోతే దానికంతా మందులు అంతా అడ్వాన్స్డ్ మందులన్నీ ఇచ్చి, అడ్వాన్స్డ్ యాంటీబయాటిక్స్ అంతా ఇచ్చి కొంత ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కడుపులో ఉన్న పస్స అంతా ఎవ్రీథింగ్ తీయడం వల్ల సంపూర్ణంగా పేషెంట్ కోలుకున్నాడు. ఇప్పుడు ఈ రోజున ఆ పేషెంట్, ఇదే పేషెంట్, ఇక్కడ కమలాకర్ అనే పేషెంట్, ఈయన ఈ రోజే మేము డిశ్చార్జ్ సంపూర్ణ ఆరోగ్యంతో బయటికి పంపిస్తున్నాము, వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాం. రైట్.